దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము. ఈ యొక్క వాక్యంలో మరి రాయబడినది ఏమనగా, దేవుడు వెక్కిరింపబడడు, మనుషులు ఏమి విత్తుదురో దానిని పంట కోయుదురు. మరి ఈ యొక్క వాక్యం ద్వారా మనం చూసేది ఏంటంటే, మనము దేవునికి విరుద్ధంగా ఆయన మనం చేశాడు, ఆయన సృష్టికర్త. ఆయనకు విరుద్ధంగా మనం మాట్లాడి దేవుని వెక్కిరించినట్టు, అవమానపరిచినట్టు, మనము మోసపరిచినట్టు, ఆయనకు వ్యతిరేకంగా చేస్తే దేవుడు ఊరుకోడు, దేవుడు వెక్కిరింపబడ్డాడు అన్నమాట. అంతేకాకుండా వాక్యంలో మనం చూస్తే, మనుషుడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. మరి చిన్నప్పటి నుండి మనం పెద్దగా అయ్యే వరకు కూడా మనము ఎటువంటి విత్తనాన్ని విత్తుతున్నామో, మంచి పనులు చేస్తే, మంచి తలంపులు ఉంటే, మంచి క్రియలు చేస్తే మనకు అనేక మంది దీవెనలు. మరి మనము ఇంకా ఆ ఫ్రూట్ అది లేటుగా వచ్చినప్పటికీ కూడా అది మంచి ఫలాలని మనం కోస్తాం. కానీ మరి చిన్నప్పటి నుండి మనము అబద్ధాలు, మోసాలు, చెడ్డ మాటలు, ఇతరులకు భయంకరమైనటువంటి పాపపు జీవితాన్ని జీవిస్తూ మరి మనము పెద్దగైన తర్వాత మన జీవితంలో మరి ఆ యొక్క ఫ్రూట్, మరి మంచి పనులు చేస్తే మంచివాడు అనిపించుకుంటాం, చెడ్డ పనులు చేస్తే చెడ్డవాడు అనిపించుకుంటాం. అదే రీతిగా మనం చేసిన క్రియలను బట్టి మన యొక్క ప్రతిఫలము దేవుడు మనకిస్తాడు. కానీ మనం అన్నీ చెడ్డ పనులు చేసుకుంటూ పైకి మాత్రం మంచివారిగా నటిస్తూ, ఇన్నోసెంట్ పీపుల్గా, లేకపోతే చాలా అసలు మాకేం తెలియదు అని యాక్టింగ్ చేసుకుంటూ జీవిస్తూ మన యొక్క ప్రవర్తన ద్వారా, తలంపుల ద్వారా, మన యొక్క క్రియల ద్వారా దేవుని మోసపుచ్చుతూ, దేవుని అవమానపరుస్తూ, మరి మనము మంచి వాటిని ఎదురు చూస్తే మనకు మంచి ఎలా జరుగుతుంది? జరగదు. కాబట్టి మరి మనము చేసే ప్రతి పనిని లెక్కున్నది. దానికి ఆ విత్తిన తర్వాత మరి దానికి ఒక పంట ఉన్నది. ఒక మాట మనం మాట్లాడినప్పుడు అది రికార్డ్ అయిపోతుంది.
You cannot delete. అట్లాగే మనం చేసే ప్రతి దాన్ని కూడా రికార్డింగ్ ఉన్నది అది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మరి ఏం మాట్లాడుతున్నాము, ఏం ఆలోచిస్తున్నాము, ఏం వింటున్నాము, ఏమి చూస్తున్నాము, ఎటు వెళ్తున్నాము, ఎవరితో కూర్చుంటున్నాము, ఇవన్నిటిని కూడా మనము గమనించుకోవాలి. అది ఒకటేసారి బయటికి రాకపోవచ్చు, అది లోపల మరిగి మరిగి ఆ కుక్కర్ ఎట్లా బస్ట్ అయిపోతుందో అట్లా మరి ఈ యొక్క చెడు అనేది ఒకరోజు దాని యొక్క స్వభావాన్ని చూపిస్తుంది. మరి మొన్నటి దినాన పేపర్లో న్యూస్ చూస్తున్నాను. మరి ఆ న్యూస్, ఆ చిన్న పిల్లవాడు వెళ్ళి చిన్న అమ్మాయిని రేప్ చేశాడు. అంటే వాడు ఎప్పటి నుండో ఇదంతా ఈ వీడియోస్ చూడడం, చెడు మాటలు వినడము, అదంతా లస్ట్ఫుల్ వీడియోస్ చూడడం, ఇటువంటి అన్నీ చూసి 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 బ్రెయిన్ అంతా కూడా అది మంచిగా నిండిపోయింది అనమాట. అది అవకాశం వచ్చేసరికి అది పరిపక్వమై అది గర్భం దాల్చి ఎట్లా బిడ్డ పుడుతుందో అట్లా ఈ పాపం అంతా కూడా పరిపక్వమై ఒకరోజు దాని యొక్క స్వభావాన్ని చూపిస్తుంది. That could be very bad day for us. కాబట్టి మరి దేవుడు మనను ప్రేమిస్తున్నాడు. మనం చేసినటువంటి ఇంతకు ముందు మనం చేసిన ప్రతి ఒక్క మాట, చూపు, క్రియలు, వాటన్నిటినీ మనము వాటన్నిటి విషయమై ఇతరులకు చేసిన ద్రోహం, మోసం, మరి వాటన్నిటి విషయమై పాపం నిమిత్తమై మనం జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపపడి మనల్ని మనం కడుక్కొని ప్రభు వాక్యానుసారంగా మంచిని విత్తడము మనం నేర్చుకోవాలి. మరి సమాధానపరచువారు ధన్యులు, వారు సమాధానము పొందుతారు. కాబట్టి ఈ లోకంలో భయంకరమైనటువంటి చీకటిలో ఉన్నాము, కానీ మనం దేవుని బిడ్డలుగా మంచి పనులు చేస్తూ మన జీవితంలో మరి మంచి ఫలములను కోయటము దేవుడు మనందరికీ కృప కలుగజేయను కాక. So kindly do remember, whatever we sow, the same thing we are going to reap. So be careful. You cannot fool God. You may be fooling your parents, లేదా we may be fooling our partner or anyone, but whether it is children or youth or women, whoever it is, మరి బాగా జ్ఞాపకం చేసుకోండి. మనము మన ఏమేమి చేస్తున్నామో అవి తిరిగి మరలా అదే పంట మనం కోస్తామని జాగ్రత్తగా దేవుని భయంతో మరి ఉండటం దేవుడు కృప కలుగజేయును గాక. God bless you all.